హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు నా కథలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. కథ పేరు వీక్షణం. చదువుతున్నది శోభారెడ్డి. ఇది ఓ మినీ కథ. అది వద్దు, అది వద్దు కాబట్టి ఇది వద్దు ఖచ్చితంగా చెప్పింది వికసిత. అదొద్దు ఓకే, ఇది జీవితంలో తప్పకుండా కావాలి కదే అంది వికసిత స్నేహితురాలు యమున. నాకు ఇది కూడా వద్దు మళ్ళీ తెగేసి చెప్పింది వికసిత. ఇది కాకపోయినా పర్లేదు, అది ఏదో రకంగా అనుభవానికి రావాలి కదే నిస్సిగ్గుగా అంది యమున. అది అసలు అవసరమే లేదు, అదంటే నాకు పరమ అసహ్యం ముఖం వికారంగా పెట్టింది అంది వికసిత. అసహ్యమని ఎందుకు అనుకుంటావు? అది అందరికీ తప్పక జరగాల్సిందే. అది తప్పనిసరి అని ఎవరు చెప్పారు? ఏ చట్టంలో రాసుంది? వికసిత అంది. ఏ చట్టంలోనూ రాసి పెట్టలేదు. అయినా అది వద్దని ఇది వద్దని ఏదీ లేకుండా ఎలా బతుకుతావే నువ్వు? అబ్బబ్బబ్బబ్బా, ఆపండేహే మీ గోల. అప్పటి నుండి వింటున్నా అది ఇది అంటూ ఒకటే చావగొడుతున్నారు. అసలు మీరు దేని గురించి మాట్లాడుతున్నారో ఒక్క ముక్కైనా అర్థమయ్యుంటే ఒట్టు కస్సుమంది మరో స్నేహితురాలు నందిని. చూడవే, దీనికి అది అవసరం లేదట స్నేహితురాలికి ఫిర్యాదు చేస్తున్నట్టుగా అంది యమున. ఏంటది? కోపాన్ని దిగమింగుతూ అడిగింది నందిని. సంయోగం అంటే సంభోగం. చూడు, సంస్కృతం నాకర్థం కాదు, తెలుగులో అర్థమయ్యేటట్టు చెప్పేడువు. అదేనే శోభనం గుసగుసగా అంది యమున. ఏంటి దీనికి శోభనం అవసరం లేదంటావా? ఏం పాపం? దానికి ఏ మగాడి ముందు బట్టలు లేకుండా ఉండటం ఇష్టం లేదట. చీచీ, ఏ మగాడి ముందైనా ఎందుకుంటుంది? కట్టుకున్న మొగుడు ముందేగా. అయినా దానికి పురుషుల ముందు అలా ఉండటం పరమ అసహ్యమట. ఇదేం పోయే కాలమే వింతగా వికసిత కేసు చూసింది నందిని. నా బాధ ఏంటంటే దీనికి ఇది కూడా వద్దంట. ఏంటది? మళ్ళీ కోపాన్ని అణుచుకుంటూ అడిగింది నందిని. పెళ్ళి. వెళ్ళి గంగలో దూకమను చిర్రెత్తుకొచ్చింది నందిని. ఏం చేస్తుందో ఏమోనే, దీని ప్రవర్తన రాను రాను వింతగా ఉంటుంది. మొన్నటికి మొన్న ఏం జరిగిందో చెప్తే దాని పీక పిసికి చంపేసేదానివి. ఏం జరిగిందే? మొన్న జరిగితే ఇప్పటిదాకా నాకెందుకు చెప్పలేదు? నిష్ఠూరిపోయింది నందిని. సర్లే, ఇప్పుడు చెప్తున్నాగా. మొన్నొక రోజున బాగా వర్షం కురిసింది, గుర్తుందా? అవాళ ఇది స్పెషల్ క్లాస్ ఉందని యూనివర్సిటీకి ముందుగానే వెళ్ళిపోయింది. పదింటికి నువ్వు తయారై నన్ను పిలిచావు. అవును, నెలసరితో కడుపు నొప్పిగా ఉందని నువ్వు రానన్నావు, నేను వెళ్ళిపోయాను గుర్తు చేసింది నందిని. ఎస్, ఎగ్జాక్ట్లీ ఆ రోజే కడుపు నొప్పితో చిరాగ్గా మంచంపై పడుకుండిపోయాను. భోజనం కూడా చేయాలనిపించలేదు. సమయం మూడయ్యుంటుంది. బయట ఉరుములతో మెరుపులతో జోరున వర్షం కురుస్తుంది. ఆ సమయంలో బయట ఎవరో తలుపు తడుతుంటే వెళ్ళి తీశాను. ఒళ్ళంతా దుప్పటి చుట్టుకుని కళ్ళు మాత్రమే కనిపిస్తున్న ఒక ముసుగు వ్యక్తి తలుపు తెరవగానే గది లోపలికి చొచ్చుకురావడానికి ప్రయత్నించాడు. అంతే, పిచ్చి కోపం వచ్చేసింది నాకు. రే ఎవడ్రా నువ్వు, గది లోపలికి దొంగలా దూరుతున్నావు అంటూ ద దబాయించి అడిగేసరికి నేనేనే వికసితను అన్న గొంతు వినిపించింది. చూద్దును కదా, ఇదే ఈ చుంచు మొహందే గది లోపలికొచ్చి ఒంటికి చుట్టుకున్న దుప్పటిని విప్పసాగింది. దాంతో ఒళ్ళు మండిపోయి ఏంటే ఈ అవతారం అన్నాను. వర్షానికి తడుస్తానేమోనని అంటూ నసిగింది. అయితే ఏ గొడుగో పట్టుకో వెళ్ళొచ్చు కదే అన్నాను. అది కాదు, ఇప్పుడొస్తున్న గొడుగులన్నీ గాలికి పైకి లేచిపోయి ఒళ్ళంతా తడిచిపోతుంది కదా. అవును, అప్పుడందరూ తడిబట్టలతో ఉన్న నా ఒంటిని చూసేస్తారు. అందుకే ఇలా ఒళ్ళంతా కప్పుకొని వస్తున్నాను. కప్పుకొనా చుట్టుకునా అన్నాను చిరాగ్గా. ఇహిహి అంటూ నవ్వేసింది. కావాలంటే వెళ్ళి చూడవే, ఇప్పుడు దాని లెదర్ బ్యాగులో ఓ దుప్పటి ఉంటుంది. వెంటనే నందిని చూడబోయింది. అంతే, వికసిత పరుగున వెళ్ళి తన లెదర్ బ్యాగ్ను తీసుకుని నందిని చూడకుండా తన వెనక దాచుకుంది. ఇక చూడక్కర్లేదులే, తెలిసిపోతుందిగా వ్యంగ్యంగా అంది నందిని. ఏమిటోనే ఇది ఎందుకు ఇలా తయారవుతుందో నాకేమీ అర్థం కావటం లేదు అంటూ క్షణమాగి, అయితే ఒక విషయం గమనించావా? పెళ్ళి, పురుషుడు, శోభనం, నగ్నత్వం ఇవన్నీ అసహ్యమంటోందా? కానీ ఆడపిల్లలంటే చచ్చేంత ఇష్టం దీనికి. మొన్నటికి మొన్న వార్డెన్ కూతురికి ఐస్ క్రీం బిస్కెట్లు అంటూ తెగ కొనిచ్చి ఆ పిల్లతో బాగానే ఆడుకుంది. అన్ చూసా అంటే దీనికి అవుట్పుట్ మాత్రమే ఇష్టం, దానికన్నా ముందు జరిగే కార్యక్రమాలు అసహ్యంగా ఉంది. అవును, దీనికి ప్రీవియస్ ప్రిపరేషన్స్ ఏవీ నచ్చవు. లేకపోతే దీనికి చపాతీలంటే చచ్చేంత ప్రీతి, కానీ పిండిని పిసికే పద్ధతి నచ్చదు. మసాలా పూరి ఇష్టం, కానీ వాడు పూరీల్ని నలిపే తీరు ఇష్టం ఉండదు అసహనంతో అంది యమున. లాభం లేదే, ఈ విషయాన్ని ఎలాగైనా వాళ్ళు పెద్దలకి చెప్పాలి స్థిరంగా అంది నందిని. రేపటి నుండి దసరా సెలవులు కదా, ఇది ఊరు వెళ్తుంది. ఈలోపు ఆంటీకి ఫోన్ చేసి ఈ విషయం చెప్పేద్దాం. బాత్రూం తలుపు తీసుకుని బయటికి రాబోయి హాల్లో ఆరేళ్ల పక్కింటి బాబీని చూసేసరికి కెవ్వుమనరిచి మళ్ళీ బాత్రూంలోకి వెళ్ళి పరిగెత్తి గడియ పెట్టుకుంది వికసిత. క్షణం కూడా గడవకముందే అమ్మా అంటూ కూతురు కోపంతో అరిచిన అరుపు శకుంతలమ్మకు వినిపించింది. ఆమె తల కొట్టుకుంటూ సోఫాలో నుండి లేచి నిలబడి, ఒరే బాబీ, నువ్వు మీ ఇంటికెళ్ళి కాసేపు తర్వాత రారా అంది వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ. బాబీ వెళ్ళిపోయిన తర్వాత ఇక బయటికి రావే చుప్పనాతి మొహందానా అంటూ కూతుర్ని కోపగించుకుంది. ఒంటి నిండా తువ్వాల్ని చుట్టుకున్న వికసిత తలుపు తీసుకుని అటూ ఇటూ చూస్తూ గబగబా తన గదిలోకి పారిపోయింది. రోజు రోజుకు నీ అఘాయిత్యం మితిమీరిపో అంటూ కూతురి గదిలోకి అడుగుపెట్టపోయింది శకుంతలమ్మ. అంతే, టక్కున తలుపు గడియ పెట్టుకుంది వికసిత.
చేసేదేమీ లేక తిరిగొచ్చి సోఫాలో కూలబడింది. పావు గంట తర్వాత తయారై వచ్చిన కూతుర్ని చూస్తూ, ఏమిటే నీ చాదస్తం, రాను రాను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? హాల్లో బాబిగాడుంటే వాడి ముందు నుండి నేనెలా వెళ్ళనమ్మా? బొంగమూతి పెట్టి అంది వికసిత. వాడు చిన్నపిల్లవాడే, అయినా వాడు మగవాడే కదమ్మా. వాడు ఆరేళ్ళు బుడతడే. ఆ వయసులో వాడికేమీ తెలియవే. ఆ వయసులోని వాళ్ళకి ఇప్పుడు అవన్నీ తెలిసిపోతున్నాయి. వాడు తప్పకుండా ఊహించుకుంటాడు. ఊహించుకుంటాడా? ఏం ఊహించుకుంటాడు? ఏదో నన్నెవరూ అలా చూడ్డానికి వీల్లేదంతే. ఓసి నీ ఊహ పాడుగాను. అయితే రేపటి నుండి బాత్రూంలోని శుభ్రంగా బట్టలు కట్టుకునిరా. ఓహో, బట్టలన్నీ తడిచిపోతాయి. ఏమీ తడిచిపోవు, అయినా ఒంటి నిండా బట్టలు కట్టుకుని ఉంటావుగా. అయినా వాడు ఊహించుకుంటాడు. మళ్ళీ ఏం ఊహించుకుంటాడే? నేను తడి బట్టల్లో ఎలా ఉంటానో. రామరామ, వాడికేమో గాని నీ ఊహలు మాత్రం దరిద్రంగా ఉన్నాయి. నీకేదో మాయరోగం పట్టుకున్నట్టుంది. నిన్ను డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లాల్సిందే. తల్లి మాటలేవి పట్టించుకోకుండా వికసిత తోటలోకి వెళ్ళిపోయింది. కూతురు రూమ్మేట్ యమున ఫోన్లో చెప్పిన విషయం విని మొదట నమ్మలేకపోయింది. కానీ ఈ వారం రోజులుగా కూతురి ప్రవర్తనను చూశాక దాన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక అయోమయంలో పడిపోయింది. అంతలో గేటు తీసుకుని లోపలికొస్తున్న మేనల్లుడు కమల్ కనిపించాడు. అత్తయ్య ఎలా ఉన్నావు? మామయ్య వికసిత ఎలా ఉన్నారు అంటూ పలకరించాడు. ఏం బాగో ఏమోలే నాయనా, నువ్వు అన్నా వదినలు ఎలా ఉన్నారు అంటూ తిరిగి ప్రశ్నించింది. బావను చూసి తలంచుకుని గదిలోపలికి తుర్రుమంది వికసిత. తనలో తాను నవ్వుకున్నాడు కమల్. వికసితను కమలికిచ్చి పెళ్లి చేయాలనే ఆలోచనతో ఉన్నారు శకుంతలమ్మ దంపతులు. ఆ విషయంగా అన్నావదినులతో మాటలు కూడా కొనసాగుతున్నాయి. కానీ కూతురు ధోరణి చూస్తుంటేనే ఏమీ అర్థం కావటం లేదు శకుంతలమ్మకు. అత్తయ్య, ఏంటి ఆలోచిస్తున్నావు? ఎందుకలా డల్గా ఉన్నావు? కుర్చీలో కూర్చుంటూ అడిగాడు కమల్. వికసిత ప్రవర్తనే నాకేమీ అర్థం కావటం లేదు కమల్, నిరుత్సాహంగా అంది. ఏ, నేనంటే ఇష్టం లేదంటోందా? అనుమానంగా అడిగాడు. నిన్ను కాదు, అసలు పెళ్ళే వద్దంటోంది. ఎందుకట ఆ వైరాగ్యం? వైరాగ్యమా దాని బొంద? పనికిమాలిన ఊహలు, దాని చేష్టలును. కూతుర్ని ఈసడించుకుంది శకుంతలమ్మ. అయితే ఏంటంట వికసిత సమస్య? తాపీగా ప్రశ్నించాడు. కూతురి సమస్యంతా పూసగుచ్చినట్టు చెప్పింది శకుంతలమ్మ. అంతా విన్నాక ఇలాంటి వాళ్ళని ఎలా దారికి తేవాలో నాకు బాగా తెలుసత్తయ్యా అంటూ తన ఆలోచనలు ఆమెకు చెప్పాడు కమల్. చివరకు శకుంతలమ్మ కల్పించుకుని వికసితతో ఇలా అంది. చూడవే, నీ ఇష్టాయిష్టాలను దృష్టిలో పెట్టుకుని నీకు నేను రెండు ఆప్షన్లు ఇస్తున్నాను. అందులో ఏదో ఒకటి నువ్వు ఖచ్చితంగా ఎన్నుకొని తీరాల్సిందే, తప్పదు. ఏంటన్నట్లుగా తల్లివైపు చూసింది వికసిత. ఒకటి, నీకు శోభనం ఉండదు. కానీ నువ్వు భార్య చనిపోయిన ఇద్దరు పిల్లల వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి. ఆ తర్వాత నువ్వు బిడ్డల్ని కనాలి. రెండు, నీకు శోభనం ఉంటుంది. నువ్వు మీ బావను పెళ్లి చేసుకోవాలి. కానీ ఎప్పటికీ పిల్లలను కనకూడదు, సరేనా? ఇదిగో ఇది ఆ పిల్లల తండ్రి ఫోటో అంటూ టీపాయ్ మీద ఆ ఫోటోను పెట్టింది శకుంతలమ్మ.
ఆలోచనలో పడింది వికసిత. తొందరేం లేదు, బాగా ఆలోచించుకుని తర్వాతైనా చెప్పు అంటూ తల్లిదండ్రులు ఇద్దరు లేచి తోటలోకి వెళ్ళిపోయారు. Thank God, మొత్తానికి తనకు శోభనం తప్పించుకునే అవకాశం దొరికింది అనుకుంటూ టీపాయ్ మీదన్న ఫోటోను చేతిలోకి తీసుకుంది. ఇద్దరు బిడ్డల మధ్యన నవ్వుతూ నిలబడున్న బట్టతల వ్యక్తిని చూసేసరికి ఆమెకు కోపం నషాలానికెక్కింది. ఛీ, ఇతనితో శోభనం కాదు కదా, ఇతని పక్కన భార్యగా నిలబడడానికి అసహ్యంగా ఉంది. పైగా ఇతనితో పిల్లల్ని కూడా కనాలట, యాక్తూ అంటూ చేతిలోని ఫోటోను టీపాయ్ మీద గిరాటేసింది వికసిత. ఇక బావను పెళ్లి చేసుకున్న పిల్లలను కనకూడదు కాబట్టి శోభనాన్ని ఎలాగైనా నివారించవచ్చు అని ఆలోచించి రెండో ఆప్షన్కు ఓకే చెప్పింది. మూడు నెలల తర్వాత ఆ ఉదయమే వికసితకు కమలకు పెళ్ళయింది. ఆ రాత్రి పాల గ్లాసుతో బెదురు బెదురుగానే శోభనం గదిలోకి అడుగుపెట్టింది వికసిత. మంచంపై కూర్చున్న కమల్ తలపైకెత్తి వికసిత వైపు చూశాడు. భుజం చుట్టూ కొంగును కప్పుకుని కొసను చేత్తో గట్టిగా పట్టుకుని ఉంది. ఆమె భయపడుతున్నట్టు గ్రహించాడు కమల్. లేచి ఆమె చేతిలో నుండి పాల గ్లాసుని తీసుకుని టీపాయ్ మీద పెట్టాడు. ఆమె సన్నగా వణుకుతున్నట్టు కూడా కనిపించి అనిపించింది అతనికి. ఇలా మంచం మీద కూర్చో వికసిత అన్నాడు ప్రశాంతంగా. కానీ వికసిత కూర్చోకపోవటాన్ని గమనించి తన మాటల్ని కొనసాగించాడు. చూడు వికసిత, మనిద్దరికీ ఇది తొలిరేయి. ప్రతి పురుషుడు ఈ క్షణం కోసమే ఎన్నో కలలు కంటాడు. చివరికి అది సాకారమైన రోజు స్వర్గసుఖాలను అనుభవిస్తాడు. ఆ అనుభవాన్ని జీవితాంతం పదిలంగా దాచుకుంటాడు. ఈ విషయం స్త్రీకి వర్తించదని నేను అనుకోను. కానీ కొందరి స్త్రీలలో ఎన్నో అపోహలు, అనుమానాలు ఉంటాయి. మరి నీకేమైనా భయాలున్నాయో ఏమో నాకు తెలియదు అంటూ ఆగి భార్య ముఖంలోకి చూశాడు. అతని మాటల్ని తల వంచుకుని వింటున్నదల్లా చప్పున తలపైకెత్తి, మనం పిల్లల్ని కనకపోయినా పర్లేదని మా అమ్మ ఆప్షన్ ఇచ్చింది అంటూ చివరి మాటల్ని మింగేసింది వికసిత. అతను ఆమె మాటలను పట్టించుకోకుండా కొనసాగించాడు. నేను మొదటి నుండి స్త్రీ వ్యక్తిత్వానికి, స్త్రీత్వానికి గౌరవం ఇచ్చే వ్యక్తిని. మనిద్దరము ఇప్పుడు భార్యాభర్తలు అయినప్పటికీ నీ మనసు తెలుసుకోకుండా నిన్ను బలవంతంగా పొందటం నాకు ఇష్టం లేదు. రెండు చేతులు కలిస్తేనే శబ్దం పుడుతుందన్నట్టుగా మనిద్దరం ఒకే కోరికతో ఉన్నప్పుడే ఆ కలయిక అర్థం, ఆ అనుభవం ఒక మధుర జ్ఞాపకంగా మిగులుతుంది. అందుకని నేనుగా నిన్ను తాకను. కానీ నువ్వు అందుకు సముఖంగా ఉన్నావని తెలిస్తే మాత్రం నన్ను ఆ బ్రహ్మదేవుడు కూడా ఆపలేడు అంటూ ముగించాడు. అతని మాటల్లోని అంతరార్థానికి ఆమె బుస్సును పొంగిన కోపంని దిగమింగుకుంది. లజ్జతో ఆమె బుగ్గలు ఎర్రబడ్డాయి. కళ్ళెత్తి అతని కేసు చూసింది. అప్పటికే అతను మంచం మీద అటు తిరిగి పడుకునేశాడు. అతన్నే చూస్తూ వికసిత చాలాసేపటి దాకా నిశ్శబ్దంగా ఉండిపోయి తర్వాత ఎప్పుడో మంచంపై ఇటు తిరిగి పడుకుంది. కానీ నిద్రపోలేదు. అతను ఏ అర్ధరాత్రి లేచి తనను బలవంతం చేస్తాడేమోనని భయం పట్టుకుంది ఆమెకు. అందుకే మెలకువగానే ఉంది. సుమారు ఒంటి గంట సమయంలో అతను కదిలినట్టు అనిపించి టక్కును లేచి కూర్చుంది.
అతను నిద్దట్లో కదిలి వెల్లకిలా పడుకున్నాడు. అతను నిద్ర నటిస్తున్నాడా అని అతని ముఖంలోకి పరిశీలనగా చూసింది. కానీ అతను గాఢ నిద్రలో ఉన్నాడు. అతన్ని చూస్తున్న కొద్దీ నిర్మలమైన అతని మోములోని ఆ కోరమీసం ఆమె మనసుని ఇట్టే ఆకర్షిస్తోంది. ఆ పెదాలు చిరునవ్వుతో విచ్చుకున్న కుసుమంలా ఉంది. దుడ్డిపైకి జారిన ముంగురులు గాలికి చిన్నగా కదులుతున్నాయి. ఏ పురుషుడిని ఆమె అంతలా పరీక్షగా చూడలేదు. అలా చూస్తున్న కొద్దీ తన చూపుల్ని మరల్చాలనిపించలేదు. కాసేపటి తర్వాత ఆమె నిశ్చింతగా మంచంపై పడుకుంది. ఈసారి ఆమెకు వెంటనే నిద్ర పట్టేసింది. ఉదయం ఆమె నిద్రలేచేసరికి అతను పక్క మీద లేడు. లేచి తన బట్టలు సర్దుకుని మెల్లగా గది బయటకు వచ్చింది. ఏం వదినమ్మా, రాత్రి ఆలస్యంగా నిద్రపోయినట్టుంది. అర్థమైందిలే అంటూ నవ్వుతూ ఎదురైంది ఆడపడుచు. దీనికేం అర్థమైందో ఏంటో మనసులోనే గొనిగింది వికసిత. దాని మాటలకేం గాని నువ్వెళ్ళి మొహం కడుక్కురామ్మా, టీ ఇస్తాను అంది అత్తయ్య. అటు ఇటు చూసింది. కమల కనిపించలేదు. దూరంగా పెద్ద గంగాళంలో స్నానానికి నీళ్లు కాగుతున్నాయి. కాస్త పక్కగా ఒక స్టూలు కనిపించింది. ముఖం కడుక్కొచ్చి ఆ స్టూలు మీద కూర్చోగానే ఆడపడుచు టీ పట్టుకొచ్చి ఇచ్చింది. మెల్లగా టీ చప్పరిస్తోంది వికసిత. నీళ్లు బాగా తెర్లుతున్నాయి, ఇక స్నానానికి రారా అంటూ అత్తయ్య కమల్ని కేకేసింది. నడుముకు తువ్వాలు కట్టుకుని భుజం చుట్టూ మరో తువ్వాలు చుట్టుకుని వచ్చాడు కమల్. నేరుగా వికసిత దగ్గరికి వచ్చి ఆగి గుడ్ మార్నింగ్ అన్నాడు మెల్లగా. ఆమె చుటుక్కున లేచి నిలబడి తడబడుతూ అతని గుడ్ మార్నింగ్ చెప్పింది. అతను స్టూల్ మీద కూర్చున్నాడు. వికసిత అక్కడి నుంచి వెళ్ళిపోబోయింది. ఎక్కడికి జారుకుంటున్నావు వదినా? కుంకుడు రసం అన్నయ్యకి తలంటి స్నానం చేయించు అంటూ వికసిత చేతిలో కుంకుడు రసం గిన్నెని పెట్టింది ఆడపడుచు. ప్లీజ్ నువ్వే చేయించవా అన్నట్టు బేలగా చూసింది. తనకేం పట్టనట్టు అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయింది ఆడపడుచు. ఇంకా అలా చూస్తావేంట్రా, ఒంటి మీద ఉన్న తువ్వాలు తీయి అంటూ అత్తయ్య వేన్నీళ్ళ బకెట్ తెచ్చిపెట్టింది. కమల్ భుజానికున్న తువ్వాలను తీసి పక్కనున్న దండెంపై వేశాడు. ఊ కానీమ్మా అంటూ పక్కకు తప్పుకుంది అత్తయ్య. కళ్ళు తిప్పి కమల్ వైపు చూసింది. రోమాంచితమైన అతని ఛాతీని చూడగానే ఆమెకు మతిపోయినంత పనైంది. అతని విశాలమైన ఛాతీ ఆమెను తనపై సేద తీరటానికి రారమ్మని ఆహ్వానిస్తున్నట్టుగా ఉంది. బలిష్టమైన అతని భుజాల నునుపుదనం ఆమెను ఏదో తెలియని అదుర్దాకు గురి చేస్తుంది. అతని నుండి చూపుల్ని తిప్పుకుంటూ కంగారులో అతని తల మీద కుంకుడు రసం పొయ్యబోయింది. ఆ ఏమిటి అఘాయిత్యం వదినా? అన్నయ్య ఒంటి మీదకు నీళ్లు నీళ్లు పొయ్యకనే రసం పోసేస్తావా ఏమిటి అంటూ వదిన చేతిలోని గిన్నెను లాక్కుంది ఆడపడుచు. టక్కున చెంబు చెంబు నీళ్లు పోసి కమల్ తలవైపు కుమ్మరిచ్చింది. టక్కున చెంబు నువ్వేంట్రా అలా చూస్తున్నావు? నడుముకున్న ఆ తువ్వాలు తీయి. తల్లి అలా అనగానే అతను నడుముకున్న తువ్వాలను తీసేశాడు అంతే. టక్కున చేతిలోని చెంబును బకెట్లోకి విసిరేసి అరచేతులతో కళ్ళు మూసుకుంది వికసిత. అబ్బో సంబడం ఏమీ ఎరగనట్టు నవ్వుతూ అంది ఆడపడుచు.
కానీ మా ఆలస్యం చేయకు, చకచక నాలుగు చెమ్ముల నీళ్లు వాడి తలపై కుమ్మరించు అని అత్తయ్య అనగానే చెమ్ము నిండుగా నీళ్లు ముంచి అతని తలపై పోస్తూ చూసింది. అమ్మయ్యా, అండర్వేర్ తొడుక్కున్నాడంటూ ఊరట పొందింది. ఇదిగో వదినా, కుంకుడు రసం ఇక నీ ఇష్టం అంటూ వికసిత చేతి గిన్నెనిచ్చి పక్కకు కదిలింది. ఇక తప్పించుకోలేక కుంకుడు రసంతో అతని తల పులిమింది. తర్వాత తలపై మగ్గులు కొద్దీ వెన్నీళ్లు పోసింది. పైనుండి నీళ్లు కుమ్మరిస్తుంటే ఎంతో హాయిగా ఉంది కమలకు. తర్వాత సోపు భార్య చేతికి అందించాడు. సోపుతో అతని వీపును బాగానే రుద్దింది. కానీ సన్నని రోమాలతో అతని ఛాతీ మీద సోపును రాస్తుంటే అదోలా అనిపించింది వికసితకు. తన చేతులతో ఒక పురుషుడి ఒంటిని తాకటం ఆమెకు అదే ప్రథమం. ఆమెలో మెల్లమెల్లగా ఏవేవో స్పందనలు కలగసాగాయి. ఊ, తొందరగా కానీ నీకు నేను స్నానం చేయించాలి అని అతను నవ్వుతూ మెల్లగా అనేసరికి కెవ్వుమని అరిచి అత్తయ్యా అంటూ అక్కడి నుంచి ఇంట్లోకి పారిపోయింది వికసిత. కోడలు ఎందుకలా ఇంట్లోకి పరిగెత్తుకెళ్ళిందో అర్థం కాక కోడలని చూస్తూ ఉండిపోయింది కమల్ తల్లి. ఏంటో ఈ మేనకోడలికి ఏం చేయాలో నాకేం అర్థం కావటం లేదు అనుకుంది. ఆ రోజు పగలంతా సరదా సరదాగా గడిచింది ఆ దంపతులకు. ఆ రాత్రి మలిరేయి శోభనానికి. పల్లెంలో పాల గ్లాసుతో ముక్కోణాకారంలో ముడిచిపెట్టిన రెండు కర్చీపులను ఉంచి వికసితను గదిలోకి పంపించారు. వాటిని ఎందుకు పల్లెంలో పెట్టారో అర్థం కాక బహుశా పాలు తాగాక పెదాలు తుడుచుకోవటానికి కాబోలు అనుకుంది. పాల గ్లాసుని తీసుకోమని అతను ముందుకు పళ్ళాన్ని చాపింది. అతను పాల గ్లాసుని తీసుకోకుండా ఒక కర్చీపుని తీసుకున్నాడు. ఆశ్చర్యం ఆశ్చర్యంగా తలపైకెత్తి అతని వంక చూసింది. ఈరోజు ఉదయం జరిగిన సంఘటనను బట్టి నాకు ఒక విషయం అర్థమైంది. అదేమిటంటే నీకు నగ్నత్వం అంటే అసహ్యమని, భర్త ముందు కూడా అలా ఉండటానికి నీకు ఇష్టం లేదని గ్రహించాను. అంతే కదూ అన్నాడు కమల్. అవునన్నట్టుగా తలూపింది వికసిత. అయితే కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు శోభనం గదిలో నగ్నంగా మారటం అన్నది అనివార్యం. కానీ నీకలా మసలటం ఇష్టం లేదుగా? అదేమి రూలు కాదు. ఈ కర్చీప్తో నా కళ్ళకు గంతలు కడతాను. దాంతో నా నగ్నత్వాన్ని నువ్వు చూసే అవకాశం ఉండదు. బట్టలు తీసేస్తే మనం అలా మారినా ఒకరినొకరు చూసుకునే వీల్లేదు. ఈ సర్దుబాటులు నీకెలాంటి అభ్యంతరము ఉండదనుకుంటాను. మళ్ళీ ఇద్దరం అంగీకరించాకే మనం మన కళ్ళకున్న గంతలు విప్పుదాం. ఏమంటావు, ఓకేనా? ఇదేదో బాగానే ఉన్నట్టుందే అనుకుని అలాగే అన్నట్టుగా తల ఊపుతూ అతని కళ్ళకు గంతలు కట్టింది వికసిత. ఇంకో కర్చీప్ నా చేతికిచ్చి నువ్వు కళ్ళు మూసుకో అని కమల్ అనగానే పళ్ళెంలో ఉన్న మరో కర్చీప్ను అతని చేతికిచ్చి కళ్ళు మూసుకుంది. అతని ముఖాన్ని తడుముతూ కళ్ళకు గంతలు కడుతుంటే గిలిగిలిగా అనిపించింది ఆమెకు. తల తిప్పి అటు ఇటు చూసింది. చీకటి తప్ప ఏమీ కనిపించకపోవటంతో నిశ్చింతగా ఫీలైంది వికసిత. కొన్ని క్షణాల్లోనే అతను ఆమెను వివస్త్రం చేశాడు. ప్రస్తుతం తను అలా ఉందని ఆమెకు తెలుస్తోంది. అయితే తన శరీరాన్ని అతను చూసే అవకాశం లేనందున ఆమె ప్రశాంతంగా ఉన్నా మనసులో ఏదో తెలియని గుబులు, సిగ్గు కలుగుతున్నాయి. అతని చేతులు ఆమె శరీరంపై ఎక్కడెక్కడో పాకుతూ ఉండటంతో ఆమె క్రమేపీ కామోద్రేకానికి లోను సాగంది. చివరికి అతని కౌగిల్లోకి ఆమె అలాగే ఒదిగిపోయింది. అతనిలో కరిగిపోయింది. పావుగంట తర్వాత ఇద్దరూ పరస్పరం ఒక అంగీకారానికి వచ్చి తమ తమ కళ్ళకు ఉన్న గంతలు విప్పదీశారు. కళ్ళు తెరిచి కమల్ని చూసి సిగ్గుపడి అతన్ని అతుక్కుపోయింది వికసిత. పిచ్చిపిల్ల, ఆమె దేహాన్ని తాను చూడలేదనుకుని తృప్తి పడుతోంది. కానీ ఆమె తన కళ్ళకు గంతలు కట్టిన మరుక్షణం తాను తన గంతల్ని పక్కకు తప్పించిన విషయం పాపం ఆమెకు తెలిసే అవకాశమే లేదు అని తనలో తాను నవ్వుకొని భార్యను దగ్గరకు తీసుకున్నాడు కమల్.